అందరికీ very very good morning. Andhra Pradesh రాష్ట్రాన్ని పట్టి పీడిస్తున్నటువంటి ఆ రెండు నీచాతి నీచమైనటువంటి పత్రికలుగా ఉన్నటువంటి రెండు చంద్రబాబు నాయుడు గారి ఉగ్రవాద పత్రికల్లో ఈరోజు ఎటువంటి వార్తలు వచ్చినాయో ఒక్కసారి చూద్దాం. చంద్రబాబు నాయుడు కానీ వాళ్ళ కుమారుడు లోకేష్ కానీ అదేవిధంగా పవన్ కళ్యాణ్ కానీ ఏదో చేద్దాం అనుకొని ఎలివేషన్స్ ఇచ్చుకొని కమీడియన్స్ అయిపోతూ ఉంటారు, కామెడీ పీసులు అయిపోతూ ఉంటారు. నిన్న అమెరికాలోని డల్లాస్ పోయి అలానే నారా లోకేష్ మరొకసారి కమీడియన్ అని నిరూపించుకున్నాడు. ఆయన డల్లాస్ ఎయిర్పోర్ట్లో దిగంగానే అంట 5 నిమిషాల పాటు ఒక 6 పోలీసులు వచ్చి ఆపేశారంట. తీసుకెళ్ళి బొక్కలో వేస్తారని చెప్పి భయపడ్డాడంట. ఇలాంటి ఎలివేషన్స్ ఇచ్చుకొని కమీడియన్ అయిపోయేది. ఎస్, వాళ్ళు అమెరికా పోలీసులు అనుకోని ఉంటారు ఏమని, మొన్న వీళ్ళు ఏదో అమెరికా వాళ్ళకి తుఫాన్లు ఆపటం చేత కాదు, తుఫాన్లు కంట్రోల్ చేయలేరు అని అన్నారు కదా, ఎంత పోటుగాడు వస్తున్నాడో సరే ఒకసారి చూద్దామని నిన్ను ఆపుంటారు. చూస్తే నువ్వు కమీడియన్ లాగా అనిపించుంటావు వాళ్ళకి, అందుకని వదిలేసి ఉంటారు. అసలు మీరు మీ వేషాలు ఏడకెళ్ళినా ఎలివేషన్స్, జాతీయ మీడియాలో మిమ్మల్ని దుమ్మెత్తి పోస్తున్నా, దేశమంతా మిమ్మల్ని బూతులు తిడుతున్నా మీకు కొద్ది కూడా సిగ్గు రావట్లా. అక్కడికి పోయారు, పోయి అక్కడ కూడా ఇలాంటి ఎలివేషన్స్ ఇచ్చుకోవటం, నారా లోకేష్ కోసం అంట అసలు వేలాది మంది క్యూ కట్టారంట. మీరు నిజంగా మోసం చేశారు వాళ్ళందరినీ. దాదాపు 80,000 రూపాయలకు పైగా విలువైనటువంటి ఇన్సూరెన్స్ని ఉచితంగా ఇస్తాం, లోకేష్ మీటింగ్కి తరలిరండి అని చెప్పి పిలుపునిస్తే పాపం ఎవరైతే కొంతమంది వచ్చారు, ఆ వచ్చినటువంటి వాళ్ళకి ఒక $25 ఫుడ్ కూపన్ ఫ్రీగా ఇచ్చి ఏదైతే ఇన్సూరెన్స్ లేదు ఏం లేదు అని చెప్పి వాళ్ళని కూడా మోసం చేసినటువంటి పరిస్థితి. మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ప్రజలనే కాదు, ఆఖరికి అమెరికాలో ఉంటున్నటువంటి మీ తెలుగుదేశం వాళ్ళని కూడా మీరు మోసం చేసినటువంటి పరిస్థితి మరోసారి కనపడింది అక్కడ. రెండోది, ఎక్కడికి వెళ్ళినా జగన్ నామస్మరణ తప్ప మీకు జగన్ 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 అని తిట్టడం, ఎక్కడికి వెళ్ళినా కూడా ఏదో జగన్ రాష్ట్రాన్ని నాశనం చేశాడని చెప్పి అబద్ధాలు చెప్పటం, ఇది తప్ప వేరే పనేం లేదా? ఏమంటాడని చూడండి, 15 ఏళ్ళు కూటమే, విడాకులు ఉండవు, మిస్ ఫైర్లు క్రాస్ ఫైర్లు ఉండవు, 15 ఏళ్ళు కూటమే, ఏం చేద్దామని? ఇప్పటికి ఈ 18 నెలలుగా రాష్ట్రాన్ని సర్వనాశనం చేసింది దాల్లా, ఇంకా 15 ఏళ్ళు కావాలా? అయినా ఇప్పటికి మీ తండ్రి చంద్రబాబు నాయుడు గారు 15.5 సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా చేశాడు రాష్ట్రానికి. ఒక్కటంటే ఒక్క సంక్షేమ పథకం కానీ అభివృద్ధి పథకం కానీ గుర్తొచ్చిద్దా? వెన్నుపోట్లు, మోసాలు, అరాచకాలు తప్ప మీ నాన్న పేరు చెబితే ఒక్కటన్నా గుర్తొచ్చిద్దా? ఇప్పుడు మీరు మీ పరిపాలన ఎంత అధ్వానంగా ఉంది ఈ 18 నెలల్లో తెలియట్లేదా? ఎందుకు మీరు అడుగుతున్నారు 15 ఏళ్ళు కలిసి ఉంటాం కలిసి ఉంటాం అంటే మీలో భయం ఏ విధంగా ఉందో అక్కడ అర్థమవుతా ఉంది. ఎందుకంటే నువ్వు మంగళగిరిలో పొత్తు లేకపోతే ఎమ్మెల్యేగా గెలవలేవు, పవన్ కళ్యాణ్ పిఠాపురంలో పొత్తు లేకపోతే ఎమ్మెల్యేగా గెలవలేడు. ఎందుకంటే నువ్వు ఆల్రెడీ మంత్రిగా చేసి ఎమ్మెల్యేగా పోటీ చేస్తే ఓడిపోయావు పొత్తులు లేకపోతే. అందుకని మీ పొత్తుల కోసం కావాలి 15 ఏళ్ళు మీ సోమాసం.
ఎందుకంటే జీవితంలో మీరు ఎమ్మెల్యే కాలేరు పొత్తులు లేకపోతే. అందుకని మీకు ఆ భయం అనేది వెంటాడుతుంది అనేది క్లియర్గా అర్థమవుతా ఉంది. రెండోది, 18 నెలల్లో భ్రష్టు పట్టించే రాష్ట్రాన్ని 1500 రూపాయలు ఆడబిడ్డని ఇవ్వలేరు, 15 ఏళ్ళు మీకు అధికారం కావాలంట. 1500 నెలకు ఆడబిడ్డని ఇవ్వలేరు, 15 ఏళ్ళు అధికారం కావాలి. నెలకు 3000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇవ్వలేరు, మీకు 15 ఏళ్ళు అధికారం కావాలి. ఏదైతే 17 నెలలు అయింది మచ్చుమర్రిలో, ఏదైతే నంద్యాల జిల్లా మచ్చుమర్రిలో 9 ఏళ్ల బాలిక అత్యాచారం చేయబడి హత్య చేస్తే ఇప్పటికీ శవం దొరకల. చాలా గొప్ప పరిపాలన, సిగ్గుండాలి. మళ్ళీ మీకు 15 ఏళ్ళు కావాలి అధికారం. రైతుకి యూరియా అందించలేరు, మీకు 15 ఏళ్ళు అధికారం కావాలి. అరటి అర్ధ రూపాయి అమ్ముతుంది కిలో, 15 ఏళ్ళు మీకు అధికారం కావాలి. రైతుకు భరోసా ఇవ్వటం చేత కాదు, మీకు అధికారం కావాలి. ఏ ఒక్క పంటకి రైతు గిట్టుబాటు ధర ఇవ్వటం చేత కాదు, మీకు అధికారం కావాలి 15 ఏళ్ళు. 18 నెలల్లో రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించి రైతులు ఆత్మహత్యలు చేసుకుంటే మీరేం విదేశాల్లో విహారయాత్రలు చేసుకున్నందుకు మీకు 15 ఏళ్ళు మీ కూటమికి అధికారం కావాలా? ఫీజు రింబర్స్మెంట్ ఇవ్వటం చేత కాదు, వసతి దీవెన ఇవ్వటం చేత కాదు. ఒక్క రూపాయి ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు ఇవ్వాల, 2 సంవత్సరాలుగా పెండింగ్, మళ్ళీ మీకు 15 ఏళ్ళు అధికారం కావాలి. ఎందుకు? P4లో మనుషుల్ని తాకట్టు పెట్టి ప్రైవేట్ వాళ్ళకి, పీపీపీలో మెడికల్ కాలేజీలను ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పి, రోడ్లను ప్రైవేట్ వాళ్ళకి, అదేవిధంగా చూస్తే ఏదైతే టూరిజం హోటల్ ప్రైవేట్ వాళ్ళకి ఇప్పుడు ఇచ్చింది లేదా, ఇంకా ఉన్నాయి కూడా అమ్మటానికి మీకు 15 ఏళ్ళు అధికారం కావాలా? దేనికి కావాలి మీకు 15 ఏళ్ళు అధికారం? ఒక్క మెడికల్ కాలేజ్ కట్టడం చేత కాదు, మళ్ళీ మీకు 15 ఏళ్ళు అధికారం కావాలి. 99 పైసలకి ఉల్ఫాగాలకి బఫూన్లందరికీ భూములు ఇచ్చేస్తా, ఇంకా 15 ఏళ్ళు అధికారం ఇస్తే రాష్ట్రం మొత్తాన్ని ఇంకా మొత్తాన్ని అమ్మేస్తారా? ఇప్పుడు ఒకటో దశ ల్యాండ్ పూలింగు, ఓసారి అధికారం ఇస్తే ఓ ల్యాండ్ పూలింగ్, రెండోసారి ఇస్తే రెండో ల్యాండ్ పూలింగ్, మళ్ళీ ఇప్పుడు కూడా మళ్ళీ మూడోది కూడా చేస్తారు. ఇంకా 18 నెలల కాలంలో 2,61,000 కోట్లు అప్పు చేశారు. గంటకు 20 కోట్లు అప్పు చేస్తున్నందుకు మీకు 15 ఏళ్ళు కూటమి కలిసి ఉండాలా? ఇంకా రాష్ట్రాన్ని ఇప్పటి వరకు భ్రష్టు పట్టిందా లేదా? కల్తీ మద్యం ఎక్కడికక్కడ ఏర్లు అయిపోతా దాదాపు రాష్ట్రంలో 2 లక్షల బెల్ట్ షాపులు పెట్టినందుకు ఇంకా ఇంకా ఏదైతే దోచుకోవడానికో లేదంటే ఇంకా అత్యాచారాలు హత్యలు చేయడానికి రెడ్ బుక్ పరిపాలన చేయడానికి కావాలి. అక్కడికి వెళ్ళి కూడా రెడ్ బుక్ అంటున్నాడు. దావోస్ పోయినా రెడ్ బుక్కే, డల్లాస్ పోయినా రెడ్ బుక్కే, సింగపూర్ పోయినా రెడ్ బుక్కే, ఎక్కడికి పోయినా రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తామంటానికి 15 ఏళ్ళు అధికారంలో కావాలా? ఎంత అబద్ధాలంటే ఇక్కడ అన్నీ ఆడేయన్నీ. 18 నెలల్లో అంటే 20 లక్షల కోట్లు పెట్టుబడులు వచ్చేసినాయి అంట. అంటే నెలకు 1,11,000 కోట్లు పెట్టుబడే, నెలకు 1,00,000 కోట్లు పెట్టుబడులు వచ్చేసినాయా? ఇనేవాడు తెలుగుదేశం వాళ్ళు కూడా నీకు అంత ఎర్రోళ్ళగా కనపడుతున్నారా నారా లోకేష్? మీకు ఎక్కడికి వెళ్ళినా ఇక జగన్ నామస్మరణ, జగన్ గారిని తిట్టడం, 15 ఏళ్ళు 15 ఏళ్ళు ఏంది తడదాకా చేస్తారని ల్యాండ్ పూలింగ్ ఇస్తే, లేదా జారపది పక్క రాష్ట్రంలో కూడా ల్యాండ్ పూలింగ్ అడుగుతారా?
రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించింది దానిలో 18 నెలలుగా. 15 ఏళ్ళు అంటే కలిసి ఉండాలంట. ఈ 18 నెలలకే రాష్ట్రాన్ని మొత్తం దివాలా తీశారు. ఇంక ఈ 3.5 ఏళ్ళు పోతే ఇంక రాష్ట్రం ఇంకేం ఉండదు. సోమాలియా అన్నిటికంటే దాటి ఎప్పుడో వెళ్ళిపోయింది ఇప్పటికే. ఇది వీళ్ళ పరిస్థితి. అక్కడికి వెళ్ళి కూడా ఎలివేషన్లో, అక్కడికి వెళ్ళి తెలుగుదేశం వాళ్ళు కూడా మోసం చేశారు. చిచి, ఎంత దుర్మార్గులు మీరు అనేది ఇక్కడ అర్థం కావట్లేదా? కట్టుదిట్టం, చట్టబద్ధం, ఇక అమరావతి పార్లమెంట్లో చట్టబద్ధత దిశగా అడుగులు, విభజన చట్టంలో సవరణకు కేంద్ర న్యాయశాఖ ఓకే. ఇప్పుడు వరకైతే అతీగతి లేదు. 18 నెలలు అయింది మీరు అధికారంలోకి వచ్చి. ఇప్పటి వరకు గెజిట్ రాలా, వస్తుంది వస్తుందని మభ్య పెడుతున్నారు. గెజిట్తో పాటు అమరావతికి కనీసం ఒక 10,000 21,000 కోట్లు అప్పులు కాదు, కేంద్ర ప్రభుత్వం నుంచి డబ్బులు తీసుకురండి, కేంద్ర ప్రభుత్వం డబ్బులు తీసుకురండి. ఇక్కడ కూడా అంతే. ఏదని అమరావతి అంటే జగన్ నాశనం చేశాడంటే ఇప్పుడు వీళ్ళు వచ్చి ఇప్పుడు ఇరగదీసి పగలబడిపోతుందంట. ఏముంది, ఏపీ రాజధాని అమరావతి అని సవరణ చేస్తారు, అమరావతికి పరిధులు నిర్ణయిస్తారు. ఏపీసీఆర్డీఏ చట్టం 2014 నోటిఫై చేసిన ప్రాంతాన్ని అమరావతిగా పరిగణించాలని ఏదైతే 2217 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉంటుందని నిర్దిష్టంగా స్పష్టం చేస్తారు. దీనికి ఏదో భూమండలం బద్దలైపోయినట్టు, అమరావతి ఏదో అయిపోయినట్టు పెద్ద పెద్ద హెడ్డింగ్లు భలే రాస్తారండి వీళ్ళు వార్తలు. జనాలను నమ్మించే విధంగా ఏ విధంగా అట్రాక్టివ్గా రాస్తారంటే, అబద్ధాలని ఒక ఆర్డర్లో రాస్తే అది ఈనాడు, అబద్ధాలని అడ్డదిడ్డంగా రాసి జనాలను కన్ఫ్యూజ్ చేసేసి ఏదేదో జరిగిపోయిందని చూపిస్తే అది ఆంధ్రజ్యోతి. ఇవాళ ఈనాడులో పెట్టిన హెడ్డింగ్ చూడండి, పోర్టుల చెంత 8 నయా నగరాలు. అప్పుడేమో అమరావతిలో 9 నవనగరాలు, ఇప్పుడేమో పోర్టుల చెంత 8 నయా నగరాలు, నవనగరాలు నయా నగరాలు. బాగుంది కదా ప్రాస. ఇక్కడ రాష్ట్రంలో ఓడరేవుల వెంట 8 పారిశ్రామిక నగరాలను PPP విధానంలో అభివృద్ధి చేయాలని చెప్పి కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. మరి అమరావతిలో 9 నవనగరాలు కూడా పీపీపీకి ఎందుకు ఇవ్వట్లా? మరి ఇక్కడ జగన్ గారు తెచ్చిన పోర్టులను ప్రైవేట్ పరం చేస్తున్నారు. అక్కడ పోర్టుల చుట్టూ నగరాలు కడతారంట, దాన్ని ప్రైవేట్ వాళ్ళ చేత కడతారంట. అంటే ల్యాండ్లన్నీ ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తారు. ఒక్క మెడికల్ కాలేజీ కట్టడం చేతగాల, ఒక్క పోర్టు కట్టడం చేతగాల, పీపీపీకి ఇవ్వటం అయితే మాత్రం చేతనవు. సిగ్గుండాలు చెప్పుకోవడానికి 15.5 ఏళ్ల ముఖ్యమంత్రి, 15.5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసావు. ఒక్కటంటే ఒక మంచి పని చేయలే. ఒక్క పోర్టు కట్టిన పాపాన బోలా. జగన్ గారు కట్టిన మెడికల్ కాలేజీలు తీసుకెళ్ళి పీపీపీ అని ప్రైవేట్ వాళ్ళకి ఇస్తాం. ఇప్పుడు పోర్టుల దగ్గర నగరాలు కడతారంట. అంటే ఆ పోర్టులు చుట్టూతో ఉండేటువంటి భూములు పీపీపీ విధానానికి ఇచ్చి లుల్లు గాలకో లేదంటే ఉల్ఫా గాలకో ఇచ్చేస్తాం. ఈ రాష్ట్రాన్ని మొత్తం సర్వనాశనం చేసి వదిలిపెట్టారు 18 నెలల్లో. 100 ఏళ్ళు వెనక్కి తీసుకెళ్లారు రాష్ట్రాన్ని. విధ్వంసం అంటే ఇది. ప్రతిరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద పడి ఆడవాలి. ఈ ఆడవపోతే ఇలా పత్రికలు కొనరవడం. ఎందుకంటే ఇలా జగన్ గారిని తిట్టారని వార్త పెద్దగా ఎత్తేనే ఇలా పత్రికలకి ఆ తెలుగుదేశం వాళ్ళు కొంటారనుకుంటా. మామూలుగా అయితే మిగిలిన వాళ్ళు ఎవరు కొనరు.
సో అందుకని ప్రతిరోజు ఏడుపు కొట్టు వార్తలు. కొత్త జిల్లాలు పాత కష్టాలు. నాడు విభజించి వదిలేసిన జగన్ సర్కార్. 13 జిల్లాల కొత్త కేంద్రాలు, 13 కొత్త జిల్లాల కేంద్రాలు పరిస్థితి దారుణం. తాత్కాలిక భవనాల్లోనే కార్యాలయాలు, ఫంక్షన్ హాళ్ళు, చాలీ చాలని అద్దె భవనాల్లో చాలా చోట్ల కనీస వసతులు లేవు. 13 జిల్లాలుగా ఉన్న ఆంధ్రప్రదేశ్ను 2022లో అప్పటి జగన్ ప్రభుత్వం 26 జిల్లాలుగా విభజించింది. ఇప్పుడు చంద్రబాబు ప్రభుత్వం మరో 3 కొత్త జిల్లాలను ఏర్పాటు చేసింది. ఈ కొత్త జిల్లాల సంగతి సరే, జగన్ ఏర్పాటు చేసిన పాత జిల్లాల పరిస్థితి ఏంటి? బాలారిష్టాలు దాటాయా? కార్యాలయాలు ఏర్పడ్డాయా? సిబ్బంది సమకూరారా? దీనిపై ఆంధ్రజ్యోతి అందిస్తున్న పరిశీలనాత్మక కథనం. రాజధాని అని చెప్పి అక్కడ హైదరాబాద్లో ఉన్నటువంటి ఏదైతే బిల్డింగ్లన్నీ వదిలేసి ఇక్కడికి వచ్చారు. ఇప్పటికీ మీరు అమరావతి అనేది 11.5 ఏళ్ళు, 11.5 ఏళ్ళుగా ఇప్పటి వరకు ఒక్క పర్మనెంట్ ఇటుక బడలా, ఒక్క పర్మనెంట్ ఇటుక బడలా. ఆ సిఆర్డీఏ బిల్డింగ్ ఏదో కట్టినట్టున్నారు, ఆ బిల్డింగ్ తప్ప ఏడా లేదు. ఇంకా ఒక్క పర్మనెంట్ ఇటుక బడలా. జగన్ గారు అంటే 2 సంవత్సరాల్లో చేయలేదంట. జిల్లాలని విభజించాడు, చాలా చోట్ల కార్యాలయాలు ఏర్పడ్డాయి, కొన్ని చోట్ల అద్దె భవనాల్లో ఉంటే కన్స్ట్రక్షన్ అయినాక అక్కడికి వెళ్తారు. మరి మీరేం చేశారు సంవత్సరం నుంచి? ఏ గుడ్డి గాడిదకి పళ్ళు తోమారు? జగన్ గారు 2 సంవత్సరాలు అన్నారు కదా, మీరు సంవత్సరంన్నర అయింది కదా. విజనరీ కదా, సంపద సృష్టించేయాలి కదా, బిల్డింగ్లు గాల్లో లేపేయాలి కదా ఏ టెక్నాలజీతో. వేయలేదా గ్రాఫిక్స్? ఇంకా జగన్ గారు ఒరిజినల్ బిల్డింగ్లు కట్టడానికి టైం పట్టిద్ది, మీరేం గ్రాఫిక్స్ కదా, కనీసం అదన్నా లేపాలి కదా. ఏది చేత కాదు మీకు, విమర్శలు చేయడానికైతే ముందుంటారు. మీ మొహానికి జిల్లాలు విభజించాలన్నది చేతకాల. తెలంగాణలో విభజించుకున్నా మీరు విభజించలే, జగన్ గారు దాన్ని విభజించారు జిల్లాలని. జిల్లాల వికేంద్రీకరణ జరిగింది, అభివృద్ధి కూడా వేగవంతంగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు జరిగింది. గ్రామ స్థాయిలో నుంచి రాష్ట్ర స్థాయిలో దాకా బిల్డింగ్లు, ఎక్కడో కొన్ని టెంపరీ బిల్డింగ్లు నడుస్తూ ఉంటే దాని మీద రాద్ధాంతం. మీరు సంవత్సరం నుంచి కట్టాలిగా. 164 మంది కేంద్రంలో మీరే, రాష్ట్రంలో మీరే, తోపు తురుం తురుం కాన్లు కదా మీరు అందరూ. మరి ఎందుకు కట్టలా? అది రాయి, సంవత్సరం నుంచి గుడ్డిగాడికి పళ్ళు తోముతుంది కూటమి ప్రభుత్వాన్ని రాస్తే చక్కగా ఉంటుంది. ఇప్పుడు ఇంకా ఏడుపు కొట్టి వార్తలు ఆపేసి ఏడవటం ఆపేస్తే ఈ రాష్ట్రం మీద పడి నాశనం చేసిన చాలా, ఇంకా రాష్ట్రం మీద పడి సర్వనాశనానికి ఈ రెండు దినపత్రికలు కంకణం కట్టుకున్నాయనేది క్లియర్గా కనపడతా ఉంది.